మాట్లాడుతూ అంటే నేను ఒక 30 సెకండ్స్ వీడియో చూశాను, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. ఒక విషయం చెప్పదలుచుకున్నాను నారా లోకేష్కి, బట్ చెప్పేకి ముందు ఈ సదరు నారా లోకేష్ ఆ మీటింగ్లో ఏమన్నాడో ఒక్కసారి వినండి.
ఈరోజు ఎర్ర బుక్ కాదు కదా, ఎర్ర కలర్, ఎర్ర రంగు చూస్తేనే వణికిపోయే పరిస్థితి వస్తుంది. ఎర్ర బుక్ అంటే ఒకడికి గుండుపోటు వచ్చింది. ఎర్ర బుక్ అంటేనే ఒకడు బాత్రూంలో కాలు జారి చెయ్యి ఎర్రగొట్టుకున్నాడు. ఇంకొకడు ఏమయ్యాడో మీ అందరికి తెలుసు. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా?
ఎర్ర బుక్కు కాదంట, ఎర్ర కలర్ చూస్తేనే భయపడుతున్నారు. ఒకడికి గుండుపోటు వచ్చింది, ఒకరు బాత్రూంలో కాలు జారిపడ్డారు, ఇంకొకరి పరిస్థితి ఏమవుతుందో అర్థమవుతుందా రాజా అంట. అంటే ఇండైరెక్ట్గా వంశీ గురించి మాట్లాడారు, కొడాలి నాని గురించి మాట్లాడాడు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి మాట్లాడారు. సరే, నారా లోకేష్ ప్రతి ఒక్కరికి అరటిపండు తొక్క ఒలిచి నోట్లో పెట్టినట్టు అర్థమవుతుంది. చట్టాలను కక్ష సాధింపుల కోసం నువ్వు వాడుకుంటున్నావని, దాన్ని నువ్వు గొప్ప అనుకుంటున్నావు చూడు, ఇంకా నీ అంత మూర్ఖుడు ఎవరు ఉండరు. నువ్వే అంటావు కదా, మా తాత దేవుడు, మా నాన్న రాముడు, నేను మూర్ఖుడు అని. నువ్వు మూర్ఖుడివి అని మళ్ళీ మళ్ళీ నిరూపించుకుంటున్నావు. నువ్వు ఏదో అనుకున్నావు, ఇప్పుడు నేను ఏదైనా చేయగలను, ఎవరినైనా జైల్లో పెట్టగలను, ఏవైనా తప్పుడు కేసులు బనాయించగలను. చెయ్యి, నీ ఇష్టం వచ్చినట్లు చేయి నారా లోకేష్. నువ్వు వాపు చూసి బలుపు అనుకుంటున్నావు. వినాశకాలే విపరీత బుద్ధి అని పెద్దలు ఊరికనే అనలేదు. నిన్ను మించిన నియంతలు ఇంతకుముందు వచ్చారు, కాలగర్భంలో కలిసిపోయారు, ఇక భవిష్యత్తులో కూడా వస్తూ ఉండొచ్చు. బట్ అంతిమంగా చెడుపై మంచి విజయం సాధిస్తుంది. అదే మన పురాణాలు, మన ఇతిహాసాలు, మన పవిత్ర గ్రంథాలు చెప్పేది కూడా, వాటి సారాంశం కూడా అదే. గుర్తుపెట్టుకో నారా లోకేష్, వినాశకాలే విపరీత బుద్ధి. నువ్వు ఇష్టారీతిన అడ్డదారిలో కేసులు పెడుతూ అర్థమైందా రాజా అంటే ప్రజలు కూడా 90 mm రాడ్లు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఎవరికి అర్థం కావాలో వారికి అర్థమయ్యే రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది. ప్రజా సమస్యల్ని గాలికి వదిలేశారండి. ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి నారా లోకేష్ చెప్పిన ప్రామిసులో ఒక్కటైనా ఇంప్లిమెంట్ చేశాడా? మేము దాదాపు 30 హామీలు ఇస్తున్నాము, మేము ఎలా ఆ హామీల్ని అమలు చేయాలో మా దగ్గర ప్రణాళిక ఉంది, ఖచ్చితంగా మేము అమలు చేసి చూపిస్తాము, ఒకవేళ మేము అమలు చేయకపోతే వచ్చి నా కాలర్ పట్టుకోండి అన్నాడు. సంవత్సరం అయింది, అమలు చేశాడా? పెట్రోల్ డీజిల్ ధరలు కర్ణాటక కంటే తక్కువ చేస్తా అన్నాడు, తగ్గించాడా? తగ్గించాడా? యువతకు 20 లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఆ 20 లక్షల ఉద్యోగాలు వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? ఆ నిరుద్యోగ భృతి ఇచ్చాడా? మిమ్మల్ని అడుగుతున్నాను.
సమస్యల్ని, ప్రజా సమస్యల్ని గాలి కుదిలేసి వీళ్ళు చేసేది ఏందిరయ్యా అంటే డబ్బాలు కొట్టుకోవడము, గఫాలు కొట్టుకోవడము. కడపకు వచ్చినాడంట, కడపలో ఏదో మహానాడు పెట్టాడంట, ఇంకా నెక్స్ట్ కడపలో 10కి 10 కొడతాడంట. కొట్టండి రాబాయ్, నేను ఒక కడపోనిగా నేను చెప్తున్నా కదా, 2029లో మీరు 10కి 10 కాదు. నాకు అనవసరంగా ప్రామిసులు చేయడము, వీళ్ళతో తొడలు కొట్టి లేకపోతే వార్నింగ్లు చేయడం కూడా నాకు సిల్లీగా అనిపిస్తుంది. 2029కి ఏం జరుగుతుందో నిన్న ఒక ఆడియో రిలీజ్ చేశాను కదండి. మహిళలే బుద్ధి చెప్తారు వీళ్ళకి. కనీసం బస్సులు పెడితే బస్సులు ఎక్కడానికి కూడా మహిళలు నిరాకరించారు. అది వీళ్ళ పరిస్థితి. ఒక్కసారి మీరు ఏం జరుగుతుందో ఆలోచించి ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో మీరు పనిచేస్తే బాగుంటుంది నారా లోకేష్. అంతే తప్ప గుండు పోతొచ్చింది, ఇంకో పోతొచ్చింది, అదొచ్చింది ఇదొచ్చింది అని మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శించినావనుకో, నీకు ఎంత ధైర్యం ఉందో, నువ్వు ఎంత ధైర్యస్తుడివో, నువ్వు ఏం చేస్తున్నావో నీ యాక్ట్సే చెప్తాయి. మళ్ళీ నువ్వేం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లే. మేకపోతు గాంభీర్యాలు అవసరం లేదు. పులి పులే, నక్క నక్కే, అది ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు ఈరోజు వచ్చేసి 1కి 10 సార్లు అర్థమైందా రాజా, అర్థమైందా రాజా అంటే నోట్లో పెడతారు కాజా. అది గుర్తుపెట్టుకో రాజా. కానీ వీళ్ళ అమానవీయ పరిపాలనకు చరమగీతం పాడడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా ఉన్నారు. ఫోర్స్ఫుల్గా జనాల్ని తోలి మహానాడు సక్సెస్ అయిందంటే అవనియండి, నేను దాని గురించి కూడా నేను మాట్లాడను. జనాలు వచ్చిందంతా కూడా వీళ్ళు చెప్తే వచ్చారు, అది కూడా నేను చెప్పను. ఎందుకంటే నిన్న మీకు లైవ్లోనే చూపించాను ఆడియో. మహిళలు ఎవరు రారంటే ఎలా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారో అది కూడా నేను చూపించాను. కానీ నారా లోకేష్ ఒకటే చెప్తున్నా, నువ్వు 6 నెలల నుంచి 8 నెలల నుంచి నువ్వు చేసేది చూసి నువ్వు సంకలు గుద్దుకుంటున్నావు, అబ్బా ఇంకా నన్ను చూసి అందరూ భయపడుతున్నారని. నా మటుకు నేను బురదలో బండ్లే పందిని చూసి భయపడతా, గజ్జి కుక్కను చూసి భయపడతా, వాటికి దూరంగా ఉండాలని. నిన్ను కూడా ఆ విధంగా అనుకుని భయపడాలన్నా నారా లోకేష్? నిన్నే అడుగుతున్నా. ఇప్పుడు నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, నిన్ను కూడా ఆ విధంగా అనుకుని భయపడాలనా? వద్దురా స్వామి ఈడితో పెట్టుకుంటే ఎందుకు, పెంటలో రాయేసినట్లు, బురదలో రాయేసినట్లు, లేకపోతే ఒక గజ్జి కుక్క తోకలాగినట్లు అని మేము అనుకోవాలనా? చెప్పు. నువ్వు అట్లా అనుకోమంటే అట్లే అనుకుంటాం. మనది ప్రజాస్వామ్య దేశం నారా లోకేష్, నియంతృత్వ పోకడలకు స్థానం లేదు. నువ్వు నన్ను చూసి నా ఎర్రబుక్కును చూసి భయపడుతున్నారు అంటున్నావు. రిపీట్స్, రాత్రి అవుతుంది, మళ్ళీ పగలవుతుంది. ఇది నువ్వు నేను సృష్టించింది కాదు నారా లోకేష్. చీకటి రోజులు ఉంటాయి, వెలుతురున్న రోజులు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కడికి టైం వస్తుంది. ఈరోజు నీ టైం నడుస్తుంది, రేపు ఇంకొకరికి టైం రాదని నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా? అలా గ్యారంటీ ఇచ్చిన రోజు అదే రాజకీయంగా మీ ప్రభుత్వానికి చివరి రోజు అవుతుంది. ఆల్రెడీ మీరు అదే పొజిషన్లో ఉన్నారు. ఇంకా మమ్మల్ని ఎవరు ఆపలేరు, మా ఇష్టారీతిన మేము చెలరేగిపోవచ్చు, మమ్మల్ని ఎవరు అడ్డుకోలేరు అనుకుంటున్నాం. Wait and see the game, that's all I can tell you. But Nara Lokesh, నీ ఈ అధికార ధోరణి అంటే ఈ మాకే అధికారం ఉంది, మేము ఏమైనా చేయగలమన్న ఒక ఆ ధోరణి ఉంది కదా, దాన్ని మార్చుకో. నీకు రాజకీయంగా అది మంచిది. ఇదే నేను మిమ్మల్ని ప్రశ్నించేదండి. ఈ ప్రశ్న నెక్స్ట్ 4 సంవత్సరాలు మీకు తగులుతూనే ఉంటుంది ఈ ప్రశ్న. నారా లోకేష్ ఈ వ్యక్తి నిన్న మాట్లాడుతూ, అంటే నేను ఒక 30 సెకండ్స్ వీడియో చూశాను, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. ఒక విషయం చెప్పదలుచుకున్నాను నారా లోకేష్కి, బట్ చెప్పేకి ముందు ఈ సదరు నారా లోకేష్ ఆ మీటింగ్లో ఏమన్నాడో ఒక్కసారి వినండి.
ఈరోజు ఎర్ర బుక్ కాదు కదా, ఎర్ర కలర్, ఎర్ర రంగు చూస్తేనే వణికిపోయే పరిస్థితి వస్తుంది. ఎర్ర బుక్ అంటే ఒకడికి గుండుపోటు వచ్చింది. ఎర్ర బుక్ అంటేనే ఒకడు బాత్రూంలో కాలు జారి చెయ్యి ఎర్రగొట్టుకున్నాడు. ఇంకొకడు ఏమయ్యాడో మీ అందరికి తెలుసు. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా?
ఎర్ర బుక్కు కాదంట, ఎర్ర కలర్ చూస్తేనే భయపడుతున్నారు. ఒకడికి గుండుపోటు వచ్చింది, ఒకరు బాత్రూంలో కాలు జారిపడ్డారు, ఇంకొకరి పరిస్థితి ఏమవుతుందో అర్థమవుతుందా రాజా అంట. అంటే ఇండైరెక్ట్గా వంశీ గురించి మాట్లాడారు, కొడాలి నాని గురించి మాట్లాడాడు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి మాట్లాడారు. సరే, నారా లోకేష్ ప్రతి ఒక్కరికి అరటిపండు తొక్క ఒలిచి నోట్లో పెట్టినట్టు అర్థమవుతుంది. చట్టాలను కక్ష సాధింపుల కోసం నువ్వు వాడుకుంటున్నావని, దాన్ని నువ్వు గొప్ప అనుకుంటున్నావు చూడు, ఇంకా నీ అంత మూర్ఖుడు ఎవరు ఉండరు. నువ్వే అంటావు కదా, మా తాత దేవుడు, మా నాన్న రాముడు, నేను మూర్ఖుడు అని. నువ్వు మూర్ఖుడివి అని మళ్ళీ మళ్ళీ నిరూపించుకుంటున్నావు. నువ్వు ఏదో అనుకున్నావు, ఇప్పుడు నేను ఏదైనా చేయగలను, ఎవరినైనా జైల్లో పెట్టగలను, ఏవైనా తప్పుడు కేసులు బనాయించగలను.